నమస్కారం. ఈరోజు నేను పుష్య నక్షత్రంలో పుట్టినవారు పొందగల సాధారణ ఫలితాలను తెలియజేస్తున్నా. ఇది మీరు పుట్టిన సమయంలో గ్రహాల బలం మరియు బలహీనతను బట్టి పెరుగుతుంది లేదా తగ్గుతుంది. పుష్య వ్యక్తులకు సంబంధించిన అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే వారి మనస్సు తక్కువ దృఢంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు ఆందోళన చెందుతారు. ప్రతి నిర్ణయం యొక్క అనుకూల మరియు ప్రతికూలతలు వారి మనస్సులలోకి ప్రవేశించి వారిని గందరగోళానికి గురిచేస్తాయి. తరచుగా తీసుకునే నిర్ణయాలు వైఫల్యానికి దారితీస్తాయి. పెద్దగా ఆలోచించకుండా అన్నింట్లోకి దూకేసే ధోరణి వీరికి ఉంటుంది. అతను ఏ కార్యకలాపాన్ని చేపట్టినా అత్యంత చిత్తశుద్ధితో పనిచేస్తాడు. వైఫల్యాలు ఉన్నప్పటికీ నిమగ్నమైన కార్యకలాపాల నుండి వెనక్కి తగ్గడం లేదు. అతను దుర్మార్గులను ద్వేషిస్తాడు మరియు వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. సరసత మరియు నిష్పాక్షికత వారి పాత్ర యొక్క లక్షణాలు. పుష్య నక్షత్రంలో జన్మించిన వారి జీవితంలో వివిధ మార్పులు ఉంటాయి. బాల్యం అంత బాగుండదు. ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. మీకు తగినంత నియంత్రణ లేకపోతే ఈ సమయంలో మీరు తప్పుడు మార్గాల్లో చిక్కుకోవచ్చు. జీవితంలో సొంత ప్రయత్నాల ద్వారానే విజయాలు ఉంటాయి. ఉన్నత విద్యను పొందండి. పుష్య ప్రజలు అసాధారణ తెలివితేటలు కలిగి ఉంటారు. వారు విషయాలను త్వరగా అర్థం చేసుకుంటారు మరియు సందర్భాన్ని బట్టి ప్రతిస్పందిస్తారు. స్వార్థం కాస్త విపరీతమైనది. ప్రేమ తన స్వంత లక్ష్యాలను సాధించడానికి శత్రువు ముందు కూడా పనిచేస్తుంది. విమర్శలు, అపనిందలు ఎదుర్కొంటారు. పన్నెండు ఏళ్ల వరకు జీవితం చాలా కష్టంగా ఉంటుంది. ఈ సమయంలో అనారోగ్యం, నిరాశ, ప్రమాదాలు, గాయాలు మొదలైనవి ఉండవచ్చు. పన్నెండు సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల తరువాత కాలం తులనాత్మకంగా మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సంక్షేమానికి కృషి చేస్తా. ఈ కాలంలో సొంత పని, ఆదాయం లభిస్తాయి. ఇరవై ఆరు సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు మంచి చెడులు కలగలిసి ఉంటాయి.
ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కానీ ఈ సమయంలో ఆకస్మిక అనారోగ్యాలు మరియు ప్రమాదాలు సంభవించవచ్చు. సన్నిహిత సంబంధాలలో ఉన్నవారు విడిపోవడం వల్ల మానసిక క్షోభ ఏర్పడవచ్చు. ముప్పై మూడు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు అన్ని విధాలుగా శ్రేయస్సు ఉంటుంది. ఈ కాలంలో వారు తమ మాతృభూమికి దూరంగా ఉండవచ్చు. పుష్య నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కలిగి ఉంటారు. వారు ఇష్టపడే జీవిత భాగస్వామిని పొందుతారు.
Please subscribe to my channel.
Vache and Lait, One Jyotisham Channel.
Thank you for watching.